అందరికీ నమస్కారం సార్. నేను నా పేరు యూనివర్స్ అండి. విశ్వసను అధ్యక్షుడిని, తర్వాత ఫౌండర్ని. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా తెలియపరిచేది ఏంటంటే, ప్రభుత్వం కూడా దీంట్లో దృష్టి పెట్టాలా, దానికి ప్రజలు కూడా స్వతహాగా వాళ్ళు అందరితోని కలిసిపోవడానికి ఈ యొక్క కులం కానీ మతం కానీ అనేటువంటి కొంత అడ్డుగా ఉంది. అది తొలగించుకుంటేనే తప్ప మనం అందరూ కూడా కలవలేని పరిస్థితి మనకందరూ కూడా తెలుసు. సో ఎంత జటిలమైనటువంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా ప్రజలైనటువంటి వాళ్ళు మనం చక్కగా అర్థం చేసుకొని ప్రపంచ ప్రజలంతా కూడా ఒకటిగా కలిసిపోతూ మనం అందరూ కూడా బ్రతకాలంటే ఇవన్నీ కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా మనం తొలగించుకుంటేనే తప్ప మనం ఈ యొక్క ఈర్ష, ద్వేషము, తర్వాత హింస, అరాచకం మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రజలారా మీరు గమనించండి, శాశ్వతమైనటువంటి ఒక సమాజాన్ని, మానవ సమాజాన్ని మనం ఏర్పాటు చేద్దాం, ఏర్పాటు కాబడాలి. దాని గురించి ప్రతి వాళ్ళు కూడా శ్రమిద్దాం. ప్రతి వాళ్ళు కూడా మేము ఇవాళ మనం కొంతమందే ఉండవచ్చు గాక, కానీ రేపు రేపు అనే రోజుల్లో అనేక మంది కలిసి వస్తారు. మీ ఏమాత్రం కూడా ఔదార్యం పడవద్దు. ఫ్రీగా ఈ ప్రపంచంలో బౌండరీ లెస్గా మనం జీవించాలంటే మనకు ఆటంకాలు ఉన్న కొన్ని తెలుసో తెలియకో లేకపోతే తెలియకో ముందు రోజుల్లో పెట్టి ఉంటారు మన పెద్దలు. వాళ్ళకు మనం గౌరవిద్దాం, వాళ్ళకు మనం నిందించడం కాదు. కానీ ఈ రోజుల్లో కూడా మనం వీళ్ళ పట్టింపులు ఉన్నట్లయితే అభివృద్ధే కాదండి, అనేకమైనటువంటి హింస ఇవన్నీ కూడా దాని మీద తెల చెలరేగుతున్నాయి. హోలీ క్రూసైడ్స్ ఇవి అన్నీ కూడా పూర్వకాలం నుండి కూడా దీని మీద చాలా హింస జరుగుతుంది. కాబట్టి మీకు అందరూ కూడా మనవి చేసి చెప్పేది ఏమిటంటే, రండి అందరూ కూడా మన మధ్య ఎందుకు ఈ ఇవి ఉండాలా అనేది మనం అందరూ కూడా ఆలోచన చేసుకొని అందరూ కూడా కుల మతాలని తీసేసి ప్రతి చోట నుండి కొన్ని డిమాండ్స్ పెట్టాం. ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం, తర్వాత ప్రజలు కూడా మీకు కోరుకుంటున్నాం. దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇది నేను చెప్పేది మీకు ఎంతవరకు ఇది చేస్తే మీరు కూడా అనలైజ్ చేసుకొని ముందుకొచ్చి అందరూ కూడా భాయి భాయిగా మనకి లిబర్టీ ఉంది, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ, జస్టిస్ అనే దాన్ని నాలుగు పదాల్లో అన్నీ కూడా ఇమిడి ఉంది. బ్రదర్హుడ్ ఉంది, లిబర్టీ ఉంది ప్రపంచంలో ఎక్కడ కూడా జీవించడానికి. ఇవన్నీ కూడా మనం బంధించుకొని ఆ పంజరంలో ఉంటూ ఇది కొంత మానవ సమాజాన్ని కొంత అభివృద్ధిలో ఆటంకం పరుస్తుంది. కాబట్టి మనమంతా కూడా ఇంకా ఫ్యూచర్లో ఒకటే ఇండియన్, ఏ దేశస్తులు ఆ దేశస్తులు ఆ ఒక పేరు పెట్టుకుంటే చాలు పౌరులు.
గ్రామం పేరు వస్తుంది, మండలం పేరు వస్తుంది, జిల్లా పేరు వస్తే చాలు. ఇంకెందుకు కావాలి మనకి ఇవన్నీ కూడా కోట్లాడుకోవడానికి అవసరమా? అవసరం లేదు కదా. కాబట్టి మీకు అందరూ కూడా నమస్కారం చేస్తూ ఈ ఛానల్ ద్వారా మీకు వినయపూర్వకంగా నేను వేడుకుంటున్నాను. నా పేరు యూనివర్సు. సుమారుగా ఇరవై మూడు సంవత్సరాల నుండి ఇదే కాదు రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తూ తొమ్మిది రాష్ట్రాల్లో తిరుగుతూ ప్రత్యేకంగా ప్రజలైనటువంటి మనకందరూ కూడా నేను రకరకాలుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీకు చేస్తున్నాము. మీకు తెలుసు, విజయవాడలో రెండున్నర సంవత్సరాలు ఫ్లెక్సీ పట్టుకొని ప్రచారం చేయడం జరిగింది. ఏ ఏ కారణాల్లో చూసినా అది మత్తు పదార్థాలు గురించి కానీ, అక్రమ సంపాదన గురించి కానీ, లేకపోతే రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. తర్వాత ఏజెన్సీ ప్రాంతంలో విశ్వ విశ్వవిజ్ఞాన కేంద్రం ద్వారా అనేక మంది పుస్తకాలు పంచిపెట్టడం, అవి చేయడం, బియ్యాలు ఇవి అవి లేనటువంటి వాళ్ళు వాళ్ళకి చేస్తున్నాము. కానీ ఇవన్నీ కూడా కాదు, మనం ఒకటి కాబడాలి. ఈ ప్రపంచంలో మనుషులంతా ఒకటి, ఏకత్వం, కులమతాలు లేకపోతేనే తప్ప మనం ఒకటి కాబడము. సో ఎంత మనం ఏమి సంపాదించుకున్నా నలుగురితోనే కలిసి బ్రతకలేనప్పుడు అది వ్యర్థమవుతుంది కదా. కాబట్టి మీకందరూ కూడా రెండు చేతులతోని నమస్కారం చేస్తున్నాను. నేను చిన్నవాడిని అనుకుంటే నా మీ అంత తెలివి లేకుండా తెలివితేటలు ఉండకపోవచ్చు, కానీ నా ఒక డిమాండ్ ఇది. ప్రభుత్వం వాళ్ళు కూడా మరి నా ఒక డిమాండ్ ఇది, ముందు కులమతాలు అనేది ఎక్కడ కూడా లేకుండా ఇండియన్ గజెట్ నుండి తీసేస్తే నంబర్ వన్ దేశంగా ఎలుగుతుంది. మనకు చూసి అన్ని దేశాలు కూడా మారిపోతారు. ఇప్పటికే ఏ కులమతాలు లేనటువంటి వాళ్ళు దేశాలు అనేక దేశాలు ఉన్నాయి. సుమారుగా నూట డెబ్భై అంటే ఒక వంద డెబ్భై లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. ఏ కులాలు కానీ మతాలు కానీ పాటించారు. హ్యాపీగా అందరితో కలిసిపోయి బ్రతుకుతున్నాం. నమస్కారం.